హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నా యూట్యూబ్ <clears throat> మిత్రులకు, మేము హైదరాబాద్ టు విశాఖపట్నం వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. టిఫిన్ అయితే చేయలేదు కాబట్టి ఇక్కడ టైం అవుతుంది, ఎండ కొడుతుంది బాగానే. ఇక స్లోగా బండి సైడ్లో చెట్టు కింద పెట్టేసి వంట అయితే చేస్తున్నాము. ఇక చికెన్ ఏం వండుతున్నావా?
చికెన్ చికెను
చికెనా? ఇలా కుమ్ముడేనా?
ఇగో
చికెన్.
చికెన్ చికెన్ ముక్కలు.
సో గాయస్, ఇక్కడ జంగల్ అయితే ఉన్నాము. హైవే రోడ్డు మీద పెట్టేసి వెహికల్స్, రెండు వెహికల్ రెండు రెండు వెహికల్ అయితే చెట్టు కింద పెట్టేసి వంట అయితే చేస్తున్నాము, స్టార్ట్ చేస్తున్నాము వంట. ఓకే గాయస్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇది హైవే రోడే. ఇది Wyra Kalluru Kalluru high Kalluru bypass, Khammam to Rajahmundry road, Kalluru. ఇక్కడైతే వంట చేస్తున్నాం. ఏం చేస్తున్నావు? వంట చేస్తున్నావు? ఇలాగా ఏం చేస్తున్నావు? చెట్ల చెట్టు కింద అయితే పెట్టుకొని వంట చేస్తున్నాం చూడండి. రెండు వెహికల్ చికెన్.
రైట్.
ఉంపరన్ ఉంపరన్ దాబ్ ఉంపరన్ ఉంపరన్ దాబ్ బస్ ఉంపరన్ దాబ్ దే బందే ఆత.
చాట్ అరే చాటచ్చు చాటచ్చు.